మెగాస్టార్ చిరంజీవికి సినీ రచయిత చిన్ని కృష్ణ క్షమాపణలు చెప్పారు ఇంద్రలాంటి లాంటి బ్లాక్ బస్టర్ సినిమాకు కలిసి పనిచేశారు వీరిద్దరు ఎందుకు చిన్ని కృష్ణ మెగాస్టార్ కు క్షమాపణలు చెప్పారు అసలు ఏం జరిగింది సినీ రచయిత చిన్ని కృష్ణ గతంలో చిరంజీవిపై దుర్భాషలాడారు ఆయన తిడుతూ పలు వీడియోలు పోస్ట్ చేశారు ఆయన చేసిన వ్యాఖ్యల కారణంగా సినీ ఇండస్ట్రీకి దూరం అయ్యారు తాజాగా ఆయన మెగాస్టార్పై మరో వీడియో రిలీజ్ చేశారు చిరంజీవికి క్షమాపణలు చెప్పారు తాను చేసినది చాలా పెద్ద తప్పని కొందరి ఒత్తిడి కారణంగా ఆయన అనరాని మాటలు అన్నానని ఇవాళ చిరంజీవిని కలవడానికి వెళ్తే చాలా బాగా తనను రిసీవ్ చేసుకున్నారన్నారు అంతేకాదు తన కుటుంబం బాగోగులు అడిగి తెలుసుకున్నారని తన వృత్తిగత జీవితం ఎలా ఉందని అడిగారన్నారు ఇవన్నీ చూశాక ఇలాంటి వ్యక్తి గురించా నేను తప్పుగా మాట్లాడిందని పశ్చాత్తాపడి క్షమించమని అడిగానని చెప్పారు అందుకు సంబంధించి వీడియో రిలీజ్ చేశారు పద్మవిభూషణ్ వచ్చినటువంటి మెగాస్టార్ చిరంజీవి అన్నయ్యకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియచేయటానికి ఈరోజు ఉదయం అన్నయ్యని కలవటం జరిగింది ఈ భూమి మీద పుట్టినటువంటి అందరూ అని చెప్పను కానీ కొంతమంది ఎప్పుడోకప్పుడు ఎక్కడో చోట చిన్న తప్పు చేస్తారు తప్పుగా మాట్లాడతారు అన్నది నగ్న సత్యం దాదాపు నలభై ఐదు సంవత్సరాల వయసున్న నేనే నన్ను నమ్మి నాకు ఇంద్రా సినిమాని ఇచ్చినటువంటి చిరంజీవి గారిని ఒక బ్యాడ్ టైంలో ఇన్ఫ్లుయెన్స్డ్ ది సంబడి పేర్లు చెప్పను మాట్లాడటం వల్ల నా భార్య నా బిడ్డలు సమాజం నా చెల్లెలు నా బావ నా మిత్రులు అందరూ కూడా నన్ను భయంకరంగా తిట్టారు ఆ క్షణం నుంచి మీతో మాట్లాడే ఈ క్షణం వరకు కూడా నేను ఎంతో చాలా మదన పడ్డాను క్షమాపణ ఎన్నోసార్లు భగవంతుడి ముందు స్నేహితుల ముందు నాలో నేను అంతర్మదనం చెందాను ఎప్పుడు అన్నయ్యని ఎదురుపట్టడం జరగలేదు పద్మభూషణ్ విభూషణ్ అవార్డు ఇప్పుడు మళ్ళీ రావటం కలవటానికి ఈరోజు మార్నింగ్ వెళితే అన్నయ్య రిసీవ్ చేసుకున్న విధానం నన్ను పలకరించినటువంటి ఒక పద్ధతి నా కొడుకు గురించి నా కూతురు గురించి నా జీవితం గురించి బాగోగులు అడిగినటువంటి ఒక మహనీయుడు అని ఆయన ఈ నోటితో తప్పుగా మాట్లాడాను అని క్షమించమని అడిగాను పెద్ద మనసుతో క్షమించటమే కాకుండా ఎంతో ఆప్యాయతగా కుటుంబ విషయాలే కాకుండా కథలు రాస్తున్నావా చిన్ని అని దగ్గరకు తీసుకుని మాట్లాడారు అన్నయ్య ఇంకెప్పుడు ఈ పెదాల నుంచి ఎవరిని తప్పు మాట్లాడనని మనస్ఫూర్తిగా మరొక్కసారి క్షమించమని అడుగుతూ కలిసి పనిచేద్దాము ఏమన్నా కథలుంటే చెప్పమన్నారు ఈసారి మీతో చెయ్యబోయేది మీకు రాయబోయేది ఈ భారతదేశం గుర్తుపెట్టుకోవాలని మీకింకా ఎన్నో అవార్డులు భారత ప్రభుత్వం నుంచి మీరు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నయ్య వచ్చే జన్మంటూ ఉంటే మళ్ళీ మీ తోబుట్టుగా పుట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఐఎమ్ సారీ మై డియర్ బ్రదర్ ఎక్స్ట్రీమ్లీ సారీ కాగా ఈ వీడియోపై నెటిజన్లు స్పందిస్తున్నారు పద్మవిభూషణ్ చిరంజీవి అంటే అది ఆయన్ను తిట్టినా ఆప్యాయంగా దగ్గరకు తీసుకున్నారు అన్ని మాటలు అన్నాక కూడా కలిసి పనిచేద్దామని చెప్పారని అంటున్నారు మీరేమంటారు కామెంట్ చేయండి